కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కోవూరు గుమ్మలదిబ్బలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి, కోవూరు శాసనసభ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించిన విజయసాయిరెడ్డి సతీమణి సునంద రెడ్డి మరియు వారి కుమార్తె నిహారిక రెడ్డి.
విజయసాయి రెడ్డి గారు మిస్సెస్, వాళ్ళ పాప ప్రసన్న, తప్పకుండా మీరు రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. నీకు పెన్షన్ అన్నీ వస్తున్నాయి కదా, ఆ, తప్పకుండా జగన్ గారికి వేయండి.
అన్ని బాగున్నాయమ్మా మీకు?
పథకాలన్నీ బాగా వస్తున్నాయా?
పథకాలన్నీ బాగా వస్తున్నాయా?
అమ్మ ఒడా, అమ్మ ఒడే అది ఆధార్ కార్డులో కానీ దేంట్లైనా కానీ రాంగ్ బడి ఉంటుంది.
పర్లేదమ్మా, చెప్పండి. అమ్మ ఒడి రాలేదమ్మా?
ఆధార్ కార్డులో ఒకసారి సచివాలయానికి వెళ్ళి చూసుకోండి మీరు.
చేద్దామమ్మా, ఈసారి తప్పకుండా చేద్దాం.
ఆ, ఆధార్ కానీ బ్యాంకుది కానీ తప్పుబడి ఉంటుంది.
ఏం కష్టం లేదమ్మా.
వెనక్కి వస్తే హారతలు అన్నీ వస్తాయి.
ఇది చెప్పిన మాట వినరా, ఇంటే అందరూ బాగుంటుంది.
అమ్మగారు తప్పకుండా ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి, ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి మళ్ళీ జగనన్న గవర్నమెంట్ తేవాలమ్మా. గెలిపించాలమ్మా. అంతా బాగుందా? ఏం చేస్తుంటారు? అయ్యో, చూపించుకోండి, బాగుండండి.
జెండాలు బాగా వెనక్కి వెళ్ళాల. జెండాలు పైకెత్తండి, జెండాలు పైకెత్తండి అందరూ.
తప్పకుండా ఇవ్వండి. రెండు గుర్తులు, రెండు ఓట్లు ఉంటాయమ్మా. ప్రసన్న కుమార్ రెడ్డి అన్నకి ఇద్దరికి ఓటేసి మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే వేసి జగనన్నని గెలిపించాలమ్మా. అంతా బాగు.
నేను సాయి రాండి సాయి.
తప్పకుండా మీరు విజయసాయి రెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఉంటాయి.